Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ వాళ్ళ ఇంటికి ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి, విహారీ గారు, మన స్పిన్నింగ్ మిల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది, అక్కడ పనిచేస్తున్న కార్మికులు భోజనం తిని వామిటింగ్స్ చేసుకుంటున్నారంట, మోషన్స్ అవుతున్నాయంట, టీవీలో అదే చూపిస్తున్నారు విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. వెంటనే విహారీ టీవీ ఆన్ చేస్తాడు. టీవీలో విహారీ కన్స్ట్రక్షన్స్లో అన్నీ తప్పిదాలే, డబ్బు కోసం కక్కుర్తిపడి చైర్మన్ విహారీ కార్మికుల జీవితాలతో ఆడుకుంటున్నాడు అని చెప్పి హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారు. అది వినగానే విహారీ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. విహారీ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చూడండి, విహారీ గారికి దీనికి ఎలాంటి సంబంధం లేదు, ఎవరో కావాలని విహారీ గారిపై కుట్ర పన్నారు, అందుకే ఇదంతా చేస్తున్నారు అని లక్ష్మి వచ్చిన అతనికి చెప్తూ ఉంటే, విహారీ గారి గురించి నువ్వు మాకు చెప్పడం ఏంటమ్మా, మేము ఆయన్ను చాలా రోజుల నుంచి చూస్తున్నాము, ఆయన చాలా మంచి వాళ్ళు, ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే చూడలేవరు, కానీ ఇప్పుడు ప్రమాదపడ్డ వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రమాదాన్ని ఆలోచిస్తారే కానీ విహారీ గారి మంచితనం గురించి ఆలోచించరు కదమ్మా అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే కార్మికులు, ప్రెస్ వాళ్ళు అందరూ కలిసి విహారీ ఇంటికి వచ్చి Vihari down down, Vihari down down అని చెప్పి అంటూ ఉంటే విహారీ, లక్ష్మి అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. విహారీ గారు, విహారీ కన్స్ట్రక్షన్కి మీరే చైర్మన్. విహారీ కన్స్ట్రక్షన్లో జరుగుతున్న అవినీతి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారని, కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారని అందరూ కూడా అంటున్నారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు అని ప్రెస్ వాళ్ళు విహారీని అడుగుతూ ఉంటారు. విహారీ గారు, మీరు ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి ప్రెస్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి మైక్ తీసుకొని, ఇప్పటి వరకు జరిగిన వాటి అన్నిటికీ కూడా మేమే పూర్తి బాధ్యత వహిస్తున్నాము, విహారీ గారు ఇక్కడ ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరో కావాలని విహారీ గారిని టార్గెట్ చేశారు, అందుకే ఒకదాని తర్వాత ఒకటి విహారీ గారిని సమస్యలతో చుట్టుముడుతున్నాయి, అందుకే మీరు మాకు కాస్త సమయం ఇవ్వండి, అన్ని సమస్యలను సాల్వ్ చేస్తాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు, ఈ విహారీ ఇంకా చైర్మన్గా ఉన్నంత కాలం ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి, కార్మికులు ప్రాణాలు పోతాయి, సమాధానం ఎవరు చెప్తారు అని చెప్పి వచ్చిన కార్మికులంతా అరుస్తూ ఉంటారు. సరే, మీ సమస్యకు సొల్యూషన్ దొరికే వరకు ఎండీగా నేను రిజైన్ చేస్తున్నాను, అలాగే విహారీ గారు కూడా కంపెనీ నుంచి పక్కకు తప్పుకుంటారు, మీ సమస్యను సాల్వ్ చేసిన తర్వాతే మేము కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేస్తాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాని మాకు నమ్మకం ఏంటి అని చెప్పి కార్మికులు అడుగుతూ ఉంటారు. మీకు నేను మాటిస్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ మాట ఎవరికి కావాలమ్మా, బోడి మాట. విహారీ గారు, మీరు పదవి నుంచి తప్పుకుంటున్నట్టు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర, ఇన్వెస్టర్స్ దగ్గర ఒప్పుకోవాలి అని చెప్పి కార్మికులు చెప్తూ ఉంటారు. సరే, మీ సమస్యను సాల్వ్ చేసే వరకు మేము చేస్తున్న పదవుల నుంచి తప్పుకుంటామని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర ఇన్వెస్టర్స్ దగ్గర చెప్తాము అని విహారీ చెప్తూ ఉంటాడు. చెప్తామని నోటి మాటగా చెప్తే సరిపోదు విహారీ గారు, మాతో రండి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర మా ముందే చెప్పాలి అని చెప్పి కార్మికులు చెప్తూ ఉంటే సరే పదండి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరూ కలిసి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గరకు వెళ్తారు. విహారీ, నేను అనుకున్న దానికి మొదటి స్టెప్ పడుతుంది. కాసేపట్లో చైర్మన్ పదవి నుంచి నువ్వు తప్పుకుంటున్నావు, తరువాత చైర్మన్ పదవిని నేను సొంతం చేసుకోబోతున్నాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ అలాగే కార్మికులు అందరూ కలిసి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గరకు వెళ్తారు. విహారీ గారు, మీరేంటి ఈ సమయంలో ఇలా బయటకు వచ్చారు? మీరు బయటకు వస్తే ప్రమాదం అని తెలుసు కదా అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ విహారీని అడుగుతూ ఉంటాడు. ప్రమాదం అని తెలిసినా కూడా వచ్చాము. మా కన్స్ట్రక్షన్లో అవకతవకలు జరిగాయి. ఆ అవకతవకలు జరగటానికి మేమే కారణమని కార్మికులు అనుకుంటున్నారు. అందుకే వాళ్ళ సమస్యకు సొల్యూషన్ చూపించే వరకు నేను చైర్మన్గా, లక్ష్మి ఎండీగా పదవి నుంచి తప్పుకుంటున్నట్టు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర చెప్పమని కార్మికులు చెప్పారు. అందుకే ఇక్కడికి వచ్చాం సార్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, జరుగుతుందంతా చూస్తుంటే చాలా బాధగా ఉంది అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్తూ ఉంటారు. మాకు కూడా అదే బాధగా ఉంది సార్. అసలు ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్న కుట్ర అని తెలుస్తుంది. ఆ కుట్ర ఎవరు చేస్తున్నారనేది ఖచ్చితంగా తెలుసుకుంటాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఇంటి దగ్గర కొంతమంది కార్మికులు ధర్నా చేస్తూ ఉంటే అంబిక వాళ్ళకు ఫోన్ చేసి నేను ఇప్పుడు బయటికి వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. రండి మేడం, మిమ్మల్ని మేమేం చేయము అని కార్మికులు చెప్తూ ఉంటే మీరు నన్ను కొట్టాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మేడం అని కార్మికులు అడుగుతూ ఉంటే నిజమే చెప్తున్నాను, మీరు నన్ను కొట్టాలి అని అంబిక చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి కార్మికులు ఫోన్ కట్ చేస్తారు. ఇక విహారీ ఇంటి దగ్గర Vihari down down, Vihari down down అని కార్మికులు అరుస్తూ ఉంటే యమున పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. యమున వెనకే అంబిక కూడా బయటికి వస్తుంది. అప్పుడే అంబిక ఫోన్ చేసిన కార్మికులు యమునకు రాయి విసరబోతూ ఉండగా యమునకు రాయి తగలకుండా అంబిక యమునను పక్కకు నెట్టేస్తుంది. దాంతో ఆ రాయి అంబికకు తగులుతుంది. అంబిక తల నుంచి రక్తం వస్తూ ఉంటే అంబిక అని చెప్పి యమున అంటూ ఉంటుంది. పర్వాలేదు వదిన అని చెప్పి అంబిక అంటూ ఉంటే రా అంబిక, లోపలికి వెళ్ళాక ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక యమున అంబికను తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు అంబిక అనుకున్నది సాధించాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర ఉన్నప్పుడు మరి మీరు చైర్మన్గా తప్పుకుంటున్నారు, ఓకే విహారీ గారు, మరి మరొకరిని చైర్మన్గా ఎవరిని చేయాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున విహారీకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఫోన్ చేశావు అని విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. నానా విహారీ, ఇంటి ముందు కార్మికులు గొడవ చేస్తున్నారు కదా అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటే రాళ్ళు విసిరేశారు నాన్న, ఆ రాయి నాకు తగలకూడదని అంబిక అత్తయ్య నన్ను పక్కకు నెట్టేసరికి ఆ రాయి అంబికకు తగిలింది. అంబిక తల నుంచి రక్తం వస్తుంది, త్వరగా ఇంటికి రా విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ కంగారుగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మాట్లాడుతూనే పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేస్తాడు.
అత్తయ్య మీరు ఎందుకు బయటకు వచ్చారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వెనకే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా ఎందుకు విహారీ గారు ఇంత కంగారుగా వెళ్ళారు, అసలు ఏం జరిగి ఉంటుంది, ఫోన్లో ఏం చెప్పుంటారు అని చెప్పి పరిగెత్తుకుంటూ విహారీ వెనకే వస్తూ ఉంటారు. మీరేంటండి ఇలా వచ్చారు అని విహారీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని అడుగుతూ ఉంటాడు. మీరు ఇందాకలా చైర్మన్ పదవి నుంచి తప్పుకుంటున్నట్టు, లక్ష్మి ఎండి పదవి నుంచి తప్పుకుంటున్నట్టు మాతో చెప్పారు. కానీ కొత్తగా చైర్మన్గా మీ కంపెనీలో ఎవరిని అపాయింట్మెంట్ చేస్తున్నారు విహారీ గారు అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అడుగుతూ ఉంటారు. ఇక విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. కానీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటా నిర్ణయం అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఎలాగూ చైర్మన్ నుంచి తప్పుకుంటున్నారు కాబట్టి, గతంలో అంబిక గారు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా అంబిక గారికే చైర్మన్ పదవి ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్తూ ఉంటారు. ఆ మాట విని అంబిక సంతోషపడుతూ, అదేంటి అలా అంటున్నారు, విహారీ చైర్మన్గా ఉంటే నేను చైర్మన్గా ఎలా కూర్చుంటాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. విహారీ గారు చైర్మన్గా పక్కకు వెళ్ళిపోతున్నారు, మీరు చైర్మన్ అవ్వాలి అంబిక గారు అని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్తూ ఉంటారు. విహారీ వీళ్ళు చెప్పేది నిజమా అని అంబిక ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, నేను కార్మికుల సమస్యకు సొల్యూషన్ చూపించే వరకు చైర్మన్ పదవి నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అందుకే మీరు చైర్మన్ అవ్వండి అంబిక గారు, కార్మికుల సమస్య సాల్వ్ అయిన తర్వాత విహారీ గారు చైర్మన్గా ఉంటే బాగుంటుందా, మీరు చైర్మన్గా ఉంటే బాగుంటుందా ఆలోచిద్దాం అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్తూ ఉంటారు. విహారీ ఇష్టం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ గారు మీరేమంటారు, అంబిక గారు చైర్మన్గా ఉండటానికి మీకు ఎలాంటి అభ్యంతరం లేదా అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అడుగుతూ ఉంటారు. ఇక విహారీ ఆలోచించి అంబిక అత్తయ్య చైర్మన్గా ఉండటం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అంబిక ఆ మాట వినగానే సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి, ఇదేంటి చైర్మన్గా విహారీ గారిని తప్పించి అంబికమ్మను చైర్మన్ చేస్తారా? అంబికమ్మ చైర్మన్ అవుతే కనుక చాలానే నష్టం జరుగుతుంది. ఒకప్పుడు విహారీ గారి దగ్గర నుంచి ఎన్నో డబ్బులను ఫండ్స్ రూపంలో వేరే కంపెనీలకు ట్రాన్స్ఫర్ చేపించింది. ఇప్పుడు ఈవిడే చైర్మన్ అవుతానని అందరినీ ఒప్పించినట్టుంది. ఈవిడ చైర్మన్ అయితే చాలామందికే నష్టం జరుగుతుంది, ముఖ్యంగా విహారీ గారికి అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. Lakshmi madam, Ambika madam chairman అవ్వటానికి మీకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదా అని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అడుగుతూ ఉంటారు. అభ్యంతరం ఉంది అని లక్ష్మి చెప్తుంది. అందరూ కూడా షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి అని విహారీ అంటాడు. అవును విహారీ గారు, నేను చెప్తుంది కరెక్టే. అంబికమ్మ చైర్మన్ అవ్వటానికి వీల్లేదు, చైర్మన్గా ఉంటే మీరు మాత్రమే ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు నీకేంటే అభ్యంతరం, విహారీయే ఒప్పుకున్నాడు. నన్ను చైర్మన్గా వద్దనటానికి నీకు ఎంత ధైర్యం, అసలు నువ్వెవరు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నేను విహారీ కన్స్ట్రక్షన్స్ ఎండీని అమ్మా, నేను విహారీ గారు ఇద్దరు సంతకం పెడితేనే మీరు చైర్మన్ అవ్వగలరు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఇక్కడ నీకున్న సమస్య ఏంటే నేను ఎండీ అయితే అని అంబిక అడుగుతూ ఉంటుంది. చెప్పమంటారమ్మా, మీరు గతంలో ఏమేం చేశారో అవన్నీ బయట పెట్టమంటారా అని చెప్పి లక్ష్మి అంబిక చెవి దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నా లైఫ్ స్పాయిల్ చేయాలని చూస్తున్నావు, ఇది నా లైఫ్ అండ్ డెత్ సమస్య అని చెప్పి అంబిక అంటుంది. అయినా పర్వాలేదమ్మా, విహారీ గారు మాత్రమే ఈ కన్స్ట్రక్షన్కి చైర్మన్గా ఉండాలి. చైర్మన్గా ఉండాలంటే బుద్ధులు సరిగ్గా ఉండాలి. మీ బుద్ధులు సరిగా లేవు, అలాంటప్పుడు మీరు
చైర్మన్ ఎలా అవుతారమ్మా అని చెప్పి లక్ష్మి అంబికను అడుగుతూ ఉంటుంది. ఏ లక్ష్మి, నా చెల్లెలు అంబిక బుద్ధి సరిగా లేదంటావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఈ విషయం మీకు సంబంధించింది కాదు, నాకు అంబికమ్మకు మాత్రమే సంబంధించింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చూసావా విహారీ, ఇది ఎంత మాట అన్నదో, దీనికి ఎంత ధైర్యమో, ఇదంతా కూడా నువ్విచ్చిన అలసే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరు ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య. లక్ష్మి, నేను చెప్పినట్టుగా అంబిక అత్తయ్య చైర్మన్ అవ్వటానికి నీకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పు అని విహారీ చెప్తూ ఉంటాడు. అందుకు నేను ఒప్పుకోను విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.